నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అత్యంత నిష్ఠతో హనుమాన్ దీక్ష చేసిన హనుమాన్ భక్తులందరికీ కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనార్థం భక్తులకి అక్కడికి వచ్చే సందర్భంగా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. హనుమంతుడు మీ అందరికీ కొండంత అండగా ఉండి ఆశీస్సులు అందిస్తాడని నేను ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తూ మీ అందరినీ ఆశీర్వదించాలని ప్రార్థిస్తున్నాను. ఈ పెద్ద హనుమాన్ జయంతిని ఘనంగా సంతోషంగా జరుపుకోవాలని మీరు కొండగట్టులో ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని ఆ స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నానని భక్తులు తెలియజేశారు.
అత్యంత నిష్ఠతో హనుమాన్ దీక్ష చేసిన హనుమాన్ భక్తులందరికీ ఈరోజు కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనార్థం పెద్ద హనుమాన్ జయంతికి అక్కడికి వచ్చే సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు. హనుమంతుడు మీ అందరికీ కొండంత అండగా ఉండి తన ఆశీస్సులు అందిస్తాడని నేను ఆంజనేయ స్వామికి ప్రార్థిస్తూ మీ అందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఈ పెద్ద హనుమ జయంతి ఘనంగా జరుపుకొని సంతోషంగా మీరు కొండగట్టులో ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని ఆ స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను.